Keerti Kaanksha. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇలా పడుతున్న శ్రమ అంతా కీర్తి ప్రతిష్టల కోసమే అయితే నీ ప్రయత్నం సరి అయినది కాదు. కీర్తికి ప్రయత్నానికి ఏమీ సంబంధం లేదు. ఈ సంగతి శ్రమపడి తెలుసుకున్న ముకుందుడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ముకుందుడు అనేవాడు ఒక గ్రామంలో ఒక సామాన్య రైతు కొడుకు. అయితే వాడికి అసాధారణమైన ధారణాశక్తి ఉండేది. అందుచేత వాడికి అన్ని విద్యలు పట్టుబడినాయి. అయినా వాడు రైతుగానే జీవించవలసి వచ్చింది. వాడు ఉండేది మామూలు గ్రామమే అయినా ఒకప్పుడు అది చరిత్ర ప్రసిద్ధికెక్కిన క్షేత్రం. అక్కడ తవ్వకాలలో అపూర్వమైన శిథిలాలు, శాసనాలు బయటపడ్డాయి. వాటిని చూడటానికి ఎంతో గొప్ప కీర్తి గల మనుషులు వచ్చేవారు. వారు అందరితోనూ మాట్లాడుతూ ఉంటే, వీళ్ళు నాకన్నా తెలివిగలవాళ్ళు ఏమీ కాదు, వీరికి ఇంత గొప్ప పేరు ఎలా వచ్చిందో అని అనిపించి తనకు కూడా కీర్తి అలా వస్తే బాగుండు అని అనిపించేది ముకుందుడికి. ముకుందుడు ఈ మాట చాలామందితో అన్నాడు కూడాను. ఒక వృద్ధుడు మాటల్లో ముకుందుడి కీర్తికాంక్ష గ్రహించి, ఈ మారుమూల ఊళ్ళో కూర్చుంటే నీ తెలివితేటలు ఏం రాణిస్తాయిరా, పేరు తెచ్చుకోవాలంటే నగరానికి పోవాలి అన్నాడు. ఈ మాటలో గురి కుదిరిన ముకుందుడు తండ్రి ఎంత వద్దంటున్నా వినిపించుకోకుండా నగరానికి బయలుదేరాడు. వాడు వెళ్లే దారిలో ఒక పెద్ద అడవి ఉన్నది. ఆ దారిన ఒంటరిగా ప్రయాణం చేయటానికి చాలామంది భయపడతారు. కానీ అలా భయపడటం తన వంటి ధైర్యశాలికి అవమానం అని అనుకుని ముకుందుడు ఒంటరిగానే అడవి దారి పట్టాడు. సగం దారిలో ఒక దొంగ వాణ్ణి అటకాయించాడు. ముకుందుడు వాడితో తలపడి వాణ్ణి ఓడించాడు. దొంగ ఆశ్చర్యంగా, 10 ఏళ్లుగా దొంగతనాలు చేస్తున్నాను, నా పేరు వింటేనే మహావీరులు కూడా హడలి చస్తారు, నీలాంటి వాడు నాకు ఇంతవరకు తగలలేదు అన్నాడు. తన చేతుల్లో ఓడినవాడు వీరేంద్రుడు అనే పేరు మోసిన గజదొంగ అని ముకుందుడు తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే వీరేంద్రుడు గురించి అతను లోగడే విని ఉన్నాడు. ఏదో విధంగా పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాను, నాకు కూడా దొంగతనాలు నేర్పు, నీతో కలిసిపోతాను అన్నాడు ముకుందుడు వీరేంద్రుడితో. అందుకు దొంగ సంతోషంగా ఒప్పుకుని, అయితే మన నగరానికి పోదాం, అక్కడ నీకు చోర రహస్యాలన్నీ నేర్పుతాను అన్నాడు ముకుందుడితో. ఇద్దరూ నగరం చేరారు. వీరేంద్రుడు దొంగతనం చేయటానికి ఒక ఇల్లు ఎన్నుకున్నాడు. రాత్రివేళ ఇద్దరూ ఆ ఇంటి ప్రహరీ గోడ దూకి ఆవరణలో ప్రవేశించారు. ఇంటి పెరటివాకిలి తలుపులను బయట నుంచే లాఘవంగా తెరిచాడు వీరేంద్రుడు. వాడి ప్రతి చర్యను ముకుందుడు శ్రద్ధగా పరిశీలిస్తున్నాడు. ఇద్దరూ ఇనపెట్టె ఉన్న గదిలోకి వెళ్లారు. వీరేంద్రుడు ఒడుపుగా ఇనప పెట్టె తెరిచి అందులో ఉండిన డబ్బు నగలు మూటకట్టాడు.
వాళ్ళు అక్కడ నుంచి బయలుదేరబోతూ ఉండగా గోడకు తగిలించి ఉన్న ఒక స్త్రీమూర్తి పటాన్ని చూసి వీరేంద్రుడు ఉలిక్కిపడ్డాడు. తర్వాత వాడు పక్క గదిలోకి తొంగి చూసి అక్కడ నిద్రపోతున్న వారిని చూస్తూనే తన మూటను అక్కడే వదిలేసి ముకుందుణ్ణి తీసుకుని ఆ ఇంటి నుంచి బయటపడ్డాడు. ఇదేం దొంగతనం, కష్టపడి దొంగిలించిన అంతా అక్కడే వదిలేశావు అన్నాడు ముకుందుడు చిరాకు పడుతూ. ఒకసారి నేను అడవిలో తీవ్రంగా గాయపడి స్పృహ లేకుండా పడిపోయి చావు బతుకుల మధ్య ఉంటే ఒక ఆవిడ బండిలో అటుగా వస్తూ నన్ను తన బండిలో ఎక్కించుకుని పుట్టింటికి తీసుకుపోయి నాకు చికిత్స చేయించి కాపాడింది. ఈ ఇల్లు ఆమెది. ప్రాణం కాపాడిన వారిది పూచిక పుల్ల కూడా ముట్టను అన్నది నా నియమం అన్నాడు దొంగ. వీరేంద్రుడు వంటి చాదస్తం మనిషి దగ్గర తాను నేర్చుకునేది ఏమీ లేదు అనిపించి ముకుందుడు అప్పటికప్పుడే వాణ్ణి వదిలేశాడు. నగరంలో ఎక్కడ బస చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా ముకుందుడికి తలవని తలంపుగా అక్కడ న్యాయాధికారి శరశ్చంద్రుడితో పరిచయం కలిగింది. ఆయనకు ఒంటరిగా భోజనం చేయరాదు అన్న నియమం ఉండేది. ఆయన రోజు ఎవరో ఒక అతిథిని తనతో పాటు భోజనానికి కూర్చోబెట్టుకునేవాడు. ఒకనాడు ముకుందుడు ఆయనకు అతిథిగా దొరికాడు. ఆయన ముకుందుడి పరిస్థితి తెలుసుకుని, నువ్వు స్థిరపడే వరకు మా ఇంటనే ఉండు అన్నాడు. ఆ నగరంలో చక్రధరుడు అనే మహావీరుడు ఉన్నాడు. అతన్ని ఎదిరించి ఓడిస్తే తనకు కూడా మహావీరుడు అన్న ఖ్యాతి వస్తుందని ముకుందుడు ఆలోచించాడు. అయితే వాడు వెంటనే చక్రధరుడిని ప్రతిఘటించకుండా అతని అలవాట్లన్నీ తెలుసుకున్నాడు. చక్రధరుడు ప్రతిరోజు సాయంత్రం తన తోటలో ఒంటరిగా విహరిస్తాడు. ఒకరోజు ముకుందుడు చక్రధరుడి తోటలోకి ప్రవేశించి ఒంటరిగా ఉన్న చక్రధరుణ్ణి అకస్మాత్తుగా కత్తి దూసి ఎదుర్కొన్నాడు. ఎవరు నువ్వు అని చక్రధరుడు ఆశ్చర్యంగా అడిగాడు. నిన్ను జయించి నీకన్నా గొప్ప వీరుణ్ణి అనిపించుకుందామని వచ్చాను అన్నాడు ముకుందుడు. అలాంటప్పుడు ఇలా చాటుగా ఎందుకు వచ్చావు? 10 మంది ముందు ధైర్యంగా ఈ మాట అనవచ్చుగా అన్నాడు చక్రధరుడు. 10 మంది ముందు ఓడిపోవడం నాకు ఇష్టం లేదు. ముందుగా నీ సామర్థ్యం తెలుసుకుందామని ఇలా వచ్చాను అన్నాడు ముకుందుడు. వెంటనే చక్రధరుడు వర నుంచి కత్తి దూసి ముకుందుని ఎదుర్కొన్నాడు. క్షణాల మీద ముకుందుడు చక్రధరుణ్ణి నిరాయుధుణ్ణి చేశాడు. చక్రధరుడు ఆశ్చర్యపోతూ, నీది గురువు నేర్పిన విద్యలాగా తోచటం లేదు. నీకిది సహజంగా అబ్బినట్టున్నది. నువ్వు నాతో స్నేహంగా ఉంటే నీ దగ్గర కొన్ని మెలకువలు నేర్చుకుంటాను, ఏమంటావు అన్నాడు. అందువల్ల నాకేం లాభం అని ముకుందుడు అడిగాడు. నీకు రోజుకు 100 వరహాల జీతం ఇస్తాను అన్నాడు చక్రధరుడు. గొప్పవాడని అనిపించుకోవటానికి డబ్బు అన్నిటినీ మించిన సాధనం. అందుచేత ముకుందుడు చక్రధరుడి కింద పనిచేయడానికి అంగీకరించాడు. 2 నెలల్లో చక్రధరుడు ముకుందుడిని మించాడు. ముకుందుడి ఉద్యోగం ఊడింది. అయితే వాడు అందుకు బాధపడలేదు. వాడి వద్ద 6000 వరహాలు చేరాయి. ఆ డబ్బుతో వ్యాపారం చేసి కీర్తి గడించవచ్చును అనుకుని ముకుందుడు రత్నాల శెట్టి సలహా కోరాడు. రత్నాల శెట్టి గొప్ప వ్యాపారస్తుడుగా పేరు మోసినవాడు. అతని సలహాతో ముకుందుడు తాను కూడా వ్యాపారం చేసి 2 ఏళ్లలో లక్షాధికారి అయిపోయాడు. నీకు వచ్చిన లాభంలో 10వ వంతు దాన ధర్మాల కింద ఖర్చు పెట్టు.
అదే నీకు శ్రీరామరక్ష అని రత్నాల శెట్టి ముకుందుడికి సలహా ఇచ్చాడు. తాను లక్షాధికారి అయినా తనకు కీర్తి వచ్చినట్టు ముకుందుడికి అనిపించలేదు. వాడు రత్నాల శెట్టి సలహా పాటించలేదు. వాడు వ్యాపారం విడిచిపెట్టి ఖ్యాతి కోసం చిత్రలేఖనము, సంగీతము చేపట్టే చూశాడు. ఎందున వాడికి కీర్తి రాలేదు. ఇది ఇలా ఉండగా ఒకనాడు ముకుందుడి తండ్రి నగరానికి వచ్చాడు. ఏమిటి నాన్న ఇలా వచ్చావు అని ముకుందుడు తండ్రిని అడిగాడు. ఈ ఏడు మన పొలంలో ఎకరానికి 3 పుట్లు పండించాను. అందుకోసం నేను ఎంతో కాలంగా పనిచేస్తున్న ప్రయత్నాలు ఇప్పటికి ఫలించాయి. రాజుగారు నన్ను సన్మానించడానికి పిలిపించారు అన్నాడు ముకుందుడి తండ్రి. ముకుందుడు తన తండ్రికి రాజ్యసభలో జరిగిన గౌరవం చూసి ఎంతో సంతోషించి తండ్రితో పాటు తాను కూడా తన గ్రామానికి తిరిగిపోయి వెనకటిలాగే మళ్ళీ పొలం పనులు చూసుకుంటూ కీర్తికాంక్షకు స్వస్తి చెప్పాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ముకుందుడి కీర్తికాంక్ష ఎందుకు పోయింది? తనకు కీర్తి తెచ్చుకునే సామర్థ్యం లేదని తోచటం వలన, లేక తండ్రిని చూడగానే అతడికి ఇంటి మీద గాలి మళ్ళిందా? అతను తాను చేసిన ప్రయత్నాల అన్నిటిలోనూ తనదే పైచేయి అని నిరూపించుకున్నాడు కదా, కీర్తి పట్ల నిరాశ ఎందుకు కలగాలి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కీర్తి అనేది కొన్ని రంగాలలోనే సాధ్యమని ముకుందుడు పొరపాటు పడ్డాడు. దాదాపు ఏ రంగంలోనైనా కీర్తి తెచ్చుకునే శక్తి సామర్థ్యాలు వాడికి ఉన్నాయి. కానీ నిజమైన కీర్తి తెచ్చుకుని నిలబెట్టుకునే సాధన, నియమబద్ధత వాడిలో లేవు. వ్యవసాయంలో తన తండ్రి దేశానికంతకు అగ్రగణ్యుడుగా ఎప్పుడైతే పేరు తెచ్చుకున్నాడో అప్పుడే ముకుందుడు తన పొరపాటు తెలుసుకున్నాడు. కీర్తి కోసం తాను ఇంత దేశం తిరిగి ఇన్ని రంగాలు తడవనవసరం లేదు. దీక్ష ఉంటే తను గ్రామం నుంచి కదలకుండానే ఏదో ఒక రంగంలో కృషి చేసి కీర్తిమంతుడు కావచ్చు. ఈ సంగతి గ్రహించిన ముకుందుడు తండ్రి వెంట ఇంటికి తిరిగి వెళ్ళాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలుపగలరు. Thank you.